అందరికీ నమస్కారం. ఇది ఎండుపు గింజలు, చిల్ల గింజలు అని పిలుస్తారు. ఇంగ్లీష్లో క్లీనింగ్ నట్ అంటారు. ఈ చిల్ల గింజలు మామూలుగా ఏం చేస్తారంటే ఈ వర్షాకాలంలో ఎర్ర నీళ్ళు తెల్లగా శుభ్రం చేసుకోవడానికి వాడతారు. మామూలుగా నరాల బలహీనత, లైంగిక శక్తి అంటాం, నరాల బలహీనత, దానికి ఇవి కూడా వాడతారు గిరిజనులు. అంటే అలా అయితే ఒట్టి గింజలు అలా వేయించి పొడి చేసుకుని నెయ్యిలో వేసి వేయించి పొడి చేసి పాలతో వేసుకుంటారు, లేకపోతే వాటర్ తీసేసుకుంటారు. మనం ఇంకా కొంచెం స్ట్రాంగ్గా చేసుకోవచ్చు. ఇదే ఫార్ములాని ఇంకా మనం బాగా పనిచేసేలా చేసుకోవచ్చు. ఎండుపు గింజలు 50 గ్రాములు, పిస్తా 100 గ్రాములు, బాదం పప్పు 100 గ్రాములు, ఈ మూడు దోరగా వేయించి మెత్తగా పొడి చేసుకోవడమే. పొడి చేసుకుని దానికి ఒక పావు కిలో తాటి బెల్లం పొడి వస్తుంది ఇప్పుడు. సో పొడి చేసుకుని 100 గ్రాములు బాదం, 100 గ్రాములు పిస్తా, 50 గ్రాములు ఎండుపు గింజలు, ఈ పావు కేజీ అయినాయి కదా, ఈ పావు కేజీకి ఇంకో పావు కేజీ తాటి బెల్లం పొడి కలిపేసి డబ్బాలో ఉంచుకుని సీసాలో రోజు నైట్ పాలతో వచ్చే ఒక అర చెంచా పొడి అరకప్పు పాలలో వేసుకుని తాగేయడమే డైలీ నైట్. ఇదేంటంటే వేసిన వెంటనే వయాగ్రాలు ఏం పనిచేయదు, కానీ అది బుస్సుమని బుస్సుమని పోద్ది. ఇది అలా కాదు, స్లోగా స్లోగా ఇంప్రూవ్ అవుద్ది. ఒక 20 రోజుల తర్వాత నుంచి స్టామినా ఉంటుంది అన్నమాట. అది స్థిరంగా ఉంటుంది కొన్నాళ్ళు, ఇబ్బంది లేకుండా. అదేంటంటే అలా ఒక 4 రోజులు వాడుకుంటే ఈ సమస్య నుంచి బయటపడతారు.